అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ తాను అభ్యంతరకర వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించండి, వాటిని నేను వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పారు. వాస్తవానికి కామినేని శ్రీనివాస్ ప్రత్యేకంగా అభ్యంతరకర వ్యాఖ్యలు ఏమీ చేయలేదు. ఆయన గతంలో వీళ్ళు ఏదైతే సినిమా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి అవమానించాడు అని వీడు విపరీతంగా ప్రచారం చేసిన వ్యాఖ్యల్నే ఆయన రిపీట్ చేశాడు వీళ్ళ లైన్లోనే. చిరంజీవి లాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు చిరంజీవి గట్టిగా అడిగితే తప్ప లోనకు రాని లేదు అంటూ వీళ్ళ వ్యాఖ్యల్ని రిపీట్ చేశాడు. ఏదో చంద్రబాబు నాయుడు సంతృప్తి పరుద్దామనో అలాంటి ధోరణి ఏదో ఉండి. అయితే అక్కడ చిరంజీవి గట్టిగా అడిగితే అన్న మాటకి బాలకృష్ణ హర్ట్ అయ్యాడు. ఎందుకంటే వీళ్ళకి మధ్య ప్రొఫెషనల్ జలసీ ఉంది. అంటే చిరంజీవి గద్దించి సాధించుకున్నాడు అన్న అర్థం వచ్చేట్టుగా ఆయన మాటలు వినపడ్డాయి బాలకృష్ణకి. వెంటనే బాలకృష్ణ లేచి ఆ రోజు అలాగేం చిరంజీవి గద్దించలేదు, గట్టిగా అడగలేదు అంటూ జగన్మోహన్ రెడ్డిని ఆ సైకోగాడిని కలవడానికి వెళ్ళినప్పుడు అంటూ ఓ మాట అన్నాడు. ఆ తర్వాత తన పేరు తొమ్మిదో నెంబర్గా వేశారు ఒక ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యక్రమానికి సంబంధించి అని కందుల దుర్గేష్ని గట్టిగా హోంకరిస్తూ మాట్లాడినట్టు ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ ఆ తల మీద కళ్ళజోడు తల మీద పెట్టుకొని జేబుల్లో చేతులు పెట్టుకొని ఆ చేతులు ఊపుతూ ఒక సినిమాటిక్గా బాడీ లాంగ్వేజ్ లా అలా కనిపించింది. అలా అవమానకరంగా ఆయన మాట్లాడాడు. ఆయన మాటల్లో సైకోగాడు అన్న మాటను కూడా స్పీకర్ కూడా ఏమీ అభ్యంతరం చెప్పలేదు, ఎవరు అభ్యంతరం చెప్పలేదు. అయితే ఇది చిరంజీవికి అవమానకరంగా విషయం. చిరంజీవి గద్దించి అడిగాడు అని ఆయన అన్నాడు, అలా అనలేదు అవమానించారని ఈయన అన్నాడు. కనుక వెంటనే చిరంజీవి స్పందించి లెటర్ రాశాడు. నేను నన్ను ఆ రోజు ఏం అవమానపరచలేదు, నాతో పాటు వచ్చిన వాళ్ళని అడగండి, నన్ను వాళ్ళు ఆయన నేను చెప్పింది ఏమన్నాడు ఆయన్ని కూడా యాక్సెప్ట్ చేశాడు. ఆ తర్వాత రిలీజ్ అయిన వాల్తేరు వీరయ్య, ఇంకా చిర బాలకృష్ణ సినిమా ఒకటి సమరసింహారెడ్డి లాంటిది ఏదో, ఈ రెండు సినిమాలకు కూడా ఆ యొక్క పెంపును మాకు మేము ఎంజాయ్ చేశాము. ఇది బాలకృష్ణ వ్యంగ్యంగా నా మీద ఇలా అన్నాడు కనుక నేను స్పందించాల్సి వచ్చిందని చెప్పి చిరంజీవి లెటర్ రాశాడు. అయితే ఈ వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారినాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డిని తిట్టడం పెద్ద విశేషం కాకపోయినా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు తిడుతుంటుంది. కానీ ఇక్కడ చిరంజీవి హర్ట్ అవడం అనేది జనసేన మీద ఒత్తిడి వచ్చింది పవన్ కళ్యాణ్ మీద. పవన్ కళ్యాణ్ హఠాత్తుగా మొన్న మంగళగిరిలో ఆఫీసు ఖాళీ చేసి నాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి హఠాత్తుగా హైదరాబాద్ రావటం అది కొంచెం చర్చకు దారితీసింది. వెంటనే నారా లోకేష్, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ ఒక ట్వీట్ కూడా చేశారు, తొందరగా ఆయన కోలుకోవాలని కోరుకుంటున్నాం, ఆ త్వరగా ఓజీ హిట్ అవ్వాలని, ఆయన ఆ దాంట్లో ఆ విజయోత్సవ సభల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం అంటూ కొన్ని ట్వీట్లు కూడా చేశారు. ఆ రో ఆ రోజు మొన్న కాస్త అనుమానాస్పదంగా ఆయన చర్యలు అనిపించినాయి, ఏది పవన్ కళ్యాణ్. సో ఇప్పుడు తెల్లారి వెంటనే దీన్ని కవర్ చేసుకోవడానికి ఆంధ్రజ్యోతి ఈనాడులో ఎమ్మెల్యేల వ్యాఖ్యలు, ఎమ్మెల్యేలు అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు ఆగ్రహం చెందాడని రెండు వార్తలు వేశారు. అవి ఎప్పుడు మామూలే, ఎమ్మెల్యేలో బాలకృష్ణ ఇంకెవరెవరో ఏదో చేస్తుంటారు, వీళ్ళ దగ్గర అవి రెడీగా ఉంటాయి వార్తలు. ఆ రెండు వార్తలు వేసేస్తారు ఎమ్మెల్యేల మీద ఆయన ఆగ్రహం చెందాడని. ఆయన ఆగ్రహం చెందాల్సిన పనుల వీళ్ళ దగ్గర రెడీగా ఉంటుంది ఆ వార్త. అయితే ఇప్పుడు కామినేని శ్రీనివాస్ ఈ విధంగా వ్యాఖ్యానం చేయడం, ఇవన్నీ కూడా బాలకృష్ణ వ్యాఖ్యల్ని కవర్ చేసుకోవడానికి చేసిన ప్రయత్నం. అయితే ఇందులో ఏం బయటపడింది? బాలకృష్ణ ఈ విధంగా ఇటు చిరంజీవిని అవమానపరచడం, అటు జగన్మోహన్ రెడ్డిని అనటం వల్ల మొత్తం విషయం బయటకు వచ్చింది. చిరంజీవే స్వయంగా పవన్ కళ్యాణ్ అంతకుముందు చిరంజీవిని అవమానించాడు, జగన్మోహన్ రెడ్డిని పదే పదే ప్రచారం చేశాడు. ఆ ప్రజా ఆ ప్రచారం మొత్తం ఖండించబడింది. చిరంజీవి స్వయంగా మమ్మల్ని అవమానించలేదు, సాదరంగా ఆహ్వానించాడు, భోజనం పెట్టాడు, కారు దాకా వచ్చి మమ్మల్ని సాగనంపాడు. ఆ తర్వాత మేము వెళ్ళినప్పుడు కూడా మాకు మా అన్ని విన్నాడు, మాకు అన్ని చేశాడు అని క్లియర్గా చెప్పడంతో వీళ్ళు ఆడిందంతా అబద్ధం అని తేలిపోయింది. అంతేకాకుండా ఇంకా గత విషయాన్ని కూడా బయటకు వచ్చినాయి. ఆ రోజు వీళ్ళిట్లో బాలకృష్ణ ఇంట్లో తుపాకీ కాల్పు జరిగినప్పుడు ఆ దాన్ని రాజకీయంగా వాడుకునే అవకాశం ఉండి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి వాడుకోలేదు, ఉదారంగా వ్యవహరించాడు ఇతని పట్ల, లేకపోతే ఇతను జైలుకి వెళ్లాల్సిన వ్యక్తి. ఆ రోజు ఇతను పోలీసుల నుంచి తప్పించుకోవడానికి మెంటల్ సర్టిఫికేట్ తీసుకున్నాడు అని చెప్పి ఇట్లా బాలకృష్ణకు సంబంధించిన అభ్యంతరకర విషయాలన్నీ బయటకు వచ్చినాయి. అంతేకాకుండా బసవరామ తారకం ట్రస్ట్కి కొన్ని పెండింగ్ ఉన్నాయి అమౌంట్లు. ఆ అమౌంట్లు పెండింగ్ ఉండటం వల్ల అక్కడ కొంచెం రోగులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పినప్పటికీ తమ వ్యతిరేకమైన వ్యవహారం అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఉదారంగా ఆ పెండింగ్ నాలుగు కోట్ల రూపాయల పెండింగ్ రిలీజ్ చేశాడని వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత ఈయన బాలకృష్ణ ఏదో సినిమాకి సంబంధించిన విషయాల మీద ముఖ్యమంత్రిని కలవాలని పేర్ని నానికి ఫోన్ చేస్తే పేర్ని నాని ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఇలా బాలకృష్ణ కలవాలనుకుంటున్నాడు అంటే ఎందుకంటే ఇదో ఈ సినిమాలకు సంబంధించిన విషయాలు ఏవో ఉన్నాయంటే అవన్నీ మనం మనల్ని కలిసేదాకా తీసుకురావడం ఎందుకు, ఆయన వ్యక్తిత్వాన్ని మనం తగ్గించడం ఎందుకు, ఆయనకి ఏం కావాలో అది చేసి పెట్టండి అని ముఖ్యమంత్రి అన్నాడు అని చెప్పి పేర్ని నాని చెప్తున్నాడు. దాన్ని అవసరమైతే నేను తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తాను, కాకపోతే ఖండించమనండి అని ఆయన అంటున్నాడు. సో ఈ బాలకృష్ణ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయటం వల్ల ముఖ్య సినిమా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి అవమానించలేదు. అంతేకాకుండా బాలకృష్ణ పట్ల రెండు మూడు సార్లు ఉదారంగా వ్యవహరించాడు, ప్రత్యర్థిలా కాకుండా మానవత్వం చూపించాడని జగన్మోహన్ రెడ్డి పట్ల పాజిటివ్ వ్యవహారాలన్నీ బయటకు వచ్చాయి. సో ఓవరాల్గా తెలుగుదేశం పార్టీకి ఈ వ్యాఖ్యలు ముందు ఒక రకమైన ఇబ్బంది పెడితే తర్వాత వచ్చిన వార్తలు మరో రకమైన ఇబ్బంది పెట్టినాయి. అయినప్పటికీ ఇప్పటికి కూడా జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ మనసులో ఇంకా ఎంతో కొంత బాధే ఉన్నట్టు తెలుస్తుంది.